ఉప్పల్ రామంతపూర్లో మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆధ్వర్యంలో నరసింహ సుదర్శన్ హోమాలు ఆపరేషన్ సింధూర్ విజయవంతం కోసం, దేశం కోసం, ధర్మం కోసం భారత సైన్యం చేపట్టినటువంటి మహత్తర కార్యక్రమం విజయవంతం కావాలని హోమాలు నిర్వహించినట్లు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తెలిపారు.
శ్రీనివాస పరమం ధనం
శ్రీనివాస కులదైవతం నః.
శ్రీనివాస పరమాగతిర్నః.
ప్రాప్తే భాగ్యలక్ష్మీ
సర్వకమలే సర్వదా లక్ష్మీ.
దోర్దండే వీరలక్ష్మీ
భూత కారుణ్యలక్ష్మీ.
ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ.
ఓకే.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రోర్నాశయ నాశయ ఐశ్వర్యం దేహి దేహి. ఓం నమో భగవతే గ్రాసయ పరమంత్రాన్ గ్రాసయ గ్రాసయ భక్షయ భక్షయ పరశక్తి పరమ ముద్రాన్ గ్రాసయ గ్రాసయ భక్షయ భక్షయ ప్రక్షోభకూష్మాండగ్రహాన్ గ్రాసయ గ్రాసయ భక్షయ భక్షయ దైత్యదానవ బ్రహ్మరాక్షస శాకినీ డాకినీ యక్ష గంధర్వ బేతాళాదిగ్రహాన్ గ్రాసయ గ్రాసయ భక్షయ భక్షయ దహ దహ భ్రామయ భ్రామయ హన హన పచ పచ మర్దయ మర్దయ చింది చింది భింది భింది దోదయ దోదయ మహాబలాయ మహాబలాయ. ఓం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమః ఓం నమః ఓం నమః.
దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం ఓం నమః.
ఓం అక్షతం బ్రహ్మణే నమః. యథాస్థానం ఉద్వాసయామి. యథాస్థానం ఉద్వాసయామి. మండపస్థిత దేవతాభ్యో నమః. సర్వాన్ దేవతాభ్యో నమః. యథాస్థానం ఉద్వాసయామి. శోభనార్థే క్షయాయ అధునా శాంతిం కరిష్యే. పెరుగు ఎక్కడుంది? ఇందాక పాలు తెచ్చారు కదా, పాలు లాస్ట్లో. అయ్యా సాష్టాంగ నమస్కారం చేయండి.
కాశ్యప గోత్రం, కాశ్యప మహారాజాయ నమః. తన్నో విష్ణుప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విశ్వపత్ని ధీమహి.
దేశం కోసం, ధర్మం కోసం, దేశ పరిరక్షణ కొరకు, ఆపరేషన్ సింధూర్ విజయవంతం కొరకు భారత సైన్యం చేపట్టినటువంటి మహత్తర కార్యక్రమం విజయవంతం కావాలని ఈరోజు మరి నా సుదర్శన హోమం, నారసింహ హోమంతో పాటు సుదర్శన కవచం యొక్క హోమాన్ని కూడా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క యుద్ధ క్రమంలో పాకిస్తాన్ ప్రయోగిస్తున్నటువంటి పలు మిసైల్స్ని ఖండించేటువంటి విధంగా, న్యూట్రల్ చేసేటువంటి విధంగా మరి భారతదేశం మరి సంధించినటువంటి అస్త్రాలు చూస్తే అది సుదర్శన చక్రమే. కాబట్టి మన వీర జవాన్ల యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంపొందింపజేయడం కొరకు, అలాగే శత్రునాశనం కొరకు, మరి ఉగ్రవాద నిర్మూలన కొరకు ఈరోజు ఈ యొక్క హోమం చేపట్టామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.